అందరికీ నమస్కారం. Satyadev Astro Channel కు స్వాగతం. ఇది నా 85వ వీడియో. ఈ వీడియోలో 29/3/2025న షష్ఠగ్రహ కూటమి జరుగుతుంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. దాని మీద కొంత వివరణ ఇద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ 29/3/2025 కనుక చూసుకున్నట్లయితే ఈ క్రోధినామ సంవత్సరం ఆఖరు రోజు అవుతుంది. ఫాల్గుణ బహుళ అమావాస్య ఆ రోజు సూర్యగ్రహణం కూడా జరుగుతుంది. ఆ రోజు షష్ఠగ్రహ కూటమి ఎప్పుడు జరుగుతుందంటే 29/3/2025న శని భగవానుడు రాత్రి 9:43 మీనరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అప్పుడు షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. రాత్రి 9:43 29/3/2025న ఈ ఆరు గ్రహాలు కూడాను మీనరాశిలో కలుస్తున్నాయి, మీనరాశిలో చేరుతున్నాయి. అవి ఏంటంటే రవి, రాహు, చంద్రుడు, బుధుడు వక్రించి నీచస్థితి, శుక్రుడు వక్రించి ఉచ్చస్థితి, శని. ఈ ఆరు గ్రహాలు అక్కడ మీనరాశిలో చేరుతున్నాయి. దానివల్ల షష్ఠగ్రహ కూటమి అని చెప్పంటున్నాం. అంటే యాక్చువల్గా చెప్పాలంటే 29/3/2025న రాత్రి 9:43 రవి 15 డిగ్రీల మీద ఉన్నాడు, రాహు 2 డిగ్రీల మీద ఉన్నాడు, చంద్రుడు 23 డిగ్రీల మీద ఉన్నాడు, బుధుడు 5 డిగ్రీల మీద ఉన్నాడు, శుక్రుడు 4 డిగ్రీల మీద ఉన్నాడు, శని అప్పుడే చేరాడు కాబట్టి 0.02 నిమిషాల మీద ఉన్నాడు. ఇది ఆరు గ్రహాల యొక్క డిగ్రీల యొక్క స్థితిగతులు. ఈ ప్రకారంగా కనుక చూసుకున్నట్లయితే దీంట్లో శని, బుధ, చంద్ర ఈ మూడు గ్రహాలు కూడా అస్తంగత్వం పొందినాయి. అస్తంగత్వం పొందినటువంటి గ్రహాలు బలహీనంగా ఉన్నట్లు లెక్క, అదొక పాయింట్. అయితే ఇక్కడ ఏంటంటే 29/3/2025 అమావాస్య రవి రాహుల యొక్క సంయోగం ఉంది కాబట్టి మీనరాశిలో అమావాస్య రోజున అది రాహుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం ఆ రోజు జరుగుతుంది. అయితే భారతదేశంలో ఎక్కడ కనపడదు కాబట్టి దీని యొక్క ప్రభావం భారతదేశంలో ఉండదు. మరి ఆ 29/3/2025న వచ్చేటువంటి జరిగేటువంటి సూర్యగ్రహణం యొక్క ప్రభావం ఏ దేశాల మీద ఉంటుందంటే Bermuda, Portugal, Canada, USA, Ukraine, Venezuela, Morocco, Greenland, Ireland, France, Norway, Vatican City, England, Iceland, Belgium, Netherlands, Germany, Denmark, Sweden, Finland, Russia, Hungary, Italy, Poland, Romania ఈ దేశాల మీద ఉంటుంది ప్రభావం. అంతేగాని భారతదేశం మనం చెప్పుకున్న పేర్లలో లేదు కాబట్టి భారతదేశంలో ఈ సూర్యగ్రహణం యొక్క ప్రభావం ఉండదు, ఇది ఎక్కడ కనపడదు భారతదేశంలో. అది ఒక పాయింట్. ఇక్కడ ఈ ఏర్పడ్డప్పుడు కూడా ఇక్కడ ఈ సూర్యగ్రహణం వల్ల ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు జరిగేటువంటి అవకాశం ఉందా అనేటువంటి విషయాన్ని కూడా మనం పరిశీలన చేయాలి. సాధారణంగా ఏంటంటే సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఇవన్నీ కూడా సంవత్సరానికి వస్తూ ఉంటాయి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు. ఈ 14/3/2025 కూడా కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చింది. అది కూడా భారతదేశంలో ఎక్కడ కనపట్టాల. 29/3/2025న ఈ భారతదేశంలో కనపడినటువంటి రాహుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడతా ఉంది. అయితే దీని ప్రభావం వల్ల కొన్ని ప్రకృతి వైపరీత్యాలు, భూకంపం లాంటివి వచ్చేదానికి అవకాశం ఉందని చెప్పని శాస్త్రాలు చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ ఏంటంటే దాని మీద కనుక శుభగ్రహ ప్రభావం కనుక ఉన్నట్లయితే ఎటువంటి ప్రకృతి వైపరీత్యం జరిగేదానికి అవకాశం లేదు. ఇక్కడ ఉన్నటువంటి 6 గ్రహాలు దాంట్లో శని, బుధ, చంద్ర బలహీనపడ్డాయి అస్తంగత్వం చెందడం మూలాన. దాంట్లో శని పాపగ్రహం. తర్వాత శుక్రుడు లైవ్లో ఉన్నాడు, శుక్రుడు అస్తంగత్వం పొందల, ఉచ్చస్థితిలో ఉన్నాడు పైపిచ్చు. అంటే శుభగ్రహ సంబంధం ఉంది అక్కడ మీనరాశిలో. గురు సంబంధం కానీ శుక్ర సంబంధం కానీ ఈ శుభగ్రహ సంబంధం కనుక ఉన్నట్లయితే ఈ విపత్తులు వైపరీత్యాలు జరిగేదానికి అవకాశాలు ఉండవు. కాబట్టి ఇక్కడ శుక్రుడి యొక్క సంబంధం ఈ రాహుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం మీద శుక్రుడి యొక్క సంబంధం ఉంటుంది కాబట్టి శుభగ్రహం బహుశా ఏ జరగడానికి అవకాశం లేదు అని చెప్పి చెప్పడానికి అవకాశం ఉంది. సో ఇది ఈ విషయాన్ని మీకు చెప్పాలనే ఉద్దేశంతో మీకు నేను చెప్తున్నాను. ఆ తెల్లారితే 30/3/2025న శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమవుతుంది. చైత్రమాసంతో ఆ రోజు ఆదివారం ఆ రోజు ప్రారంభమవుతుంది. సో కాబట్టి ఈ విశ్వావసునామ సంవత్సరంలో 12 రాసుల వాళ్ళకి ఫలితాలు ఎట్లా ఉంటాయి అనేటువంటి విషయంపై ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను తర్వాత నిదానంగా, చాలా టైం ఉంది కాబట్టి. దాంట్లో 12 రాసుల యొక్క రాశి ఫలితాలు నేను చెప్పడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.